ఆపుతాం? నేను ఇలా అంటేనే ఆపాలి, పట్టుకోవాలా?
ఉమ్,
సో క్రైస్తవుల ఓట్లతోనూ ముస్లిం ఓట్లతోనూ ఎవరు గెలవరు, unless that is fully majority constituency కదా.
ఉమ్,
నేను విన్నదైతే అది ఒక సినిమా నటి ఆవిడ, జయసుధ అన్నట్టు.
ఉమ్. జయసుధ గారు. ఉమ్,
ఆవిడ చాలా భక్తుల పాత్రలు కూడా పోషించింది.
ఉమ్.
శ్రీ సత్యనారాయణ్ణి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి ఆరతులీయమ్మ.
భారతులీయం.
మొన్న ఈ మధ్య ఒక వీడియో చూశాను, భలే ఉంది.
ఉమ్,
ఇప్పుడు ఆవిడ మతం మారింది కదా, సో ఆవిడ ఎవరినైతే కొలుస్తుందో అతనికి తెలుగు రాదని ఇంగ్లీష్లో ప్రే చేస్తుందంట.
ఉమ్, ఉమ్. ఉమ్,
యాక్చువల్గా ఆ మతం వాళ్ళకి ఇంగ్లీష్ కూడా సంబంధం లేదు, వాళ్ళది ఇబ్రు అంటారు.
ఉమ్, ఉమ్,
సరే అది పక్కన పెడదాం. సో ఆ కింద ఎవరో కామెంట్ పెట్టారు, పిచ్చోళ్ళ గురించి వెంటమే కానీ అలా పెట్టారు, వేరే కథ అనుకో.
ఉమ్. లైవ్లో ఇప్పుడే చూడ్డమా?
ఇంకా అలా ఏం చెప్పాలి నాన్న?
ఆ. కానీ పంతులు గారు, గురుగారు, ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, సరే మన భగవద్గీత కానీ బైబుల్ కానీ ఖురాన్ కానీ మన గ్రంథాల్ని మనం చాలా దైవంతో భక్తితో పూజించుకుంటున్నాం. కానీ ఎదుటి వాళ్ళ మత గ్రంథాల్ని మనం చులకన చేసి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే మీకు చాలా రకాలుగా కింద కామెంట్లు వచ్చాయి. Radha Manohar Das గారు ఇప్పటికీ కూడా అవును నేను ఇలాగే అంటాను, బొకడా బైబుల్ అంటారు. దాన్ని ఎవరు ఉమ్, ఎవరు ఎవరు ఎవరిని అనుకున్నా ఉమ్,
అందు బుక్ ఉంది ఎవరా? ఇప్పుడు అవునో కాదో నువ్వు నిరూపించాలి, నేను ఎందుకు నిరూపించడం?
ఎవరు అనుకున్నా అనుకోకున్నా నేను మాత్రం అదే స్టాండ్ మీద ఉంటా అన్నారు.
అబద్ధం అందులోనే ఉంది, కింద ఉంటుంది చూడు, అందులోనే ఉంటుంది.
ఉమ్,
దా ఇప్పుడు అవునో కాదో నువ్వు చెప్పు.
ఉమ్,
నేనేమన్నానంటే ఇది యోయో అన్నా, నిజమేగా?
ఉమ్. యో యో. ఉమ్.
కాదు అని ఎవరన్నా ఓయో అంటే నీ బీపీ రాదా? నీ బీపీ రాదా?
చాలాసార్లు వచ్చింది గురూజీ,
అవునా అవునా కదా?
వచ్చింది.
అలాగా నువ్వు నేను నిన్ను ఇంతకుముందు కలిసావు కదా,
మనం ఇంటర్వ్యూ కూడా చేసాం.
నువ్వు కలవలేదు అనుకుందాం కాసేపు.
అనుకుందాం. ఓకే.
ఫస్ట్ టైం ఫోన్లో మాట్లాడుతూ నీతో నేను అడిగాను, బాబు రవి నువ్వు ఎంత హైట్ ఉంటావని.
ఉమ్, ఉమ్,
గురూజీ నేను 7 దాకా ఉంటాను అన్నావు అనుకో.
ఉమ్.
ఇప్పుడు వచ్చాక నేను
<laughs>
నేను చూస్తాను కదా అలాగా, నువ్వు అబద్ధం చెప్పావు కదా ఫోన్లో.
చూడాలి చూడాలి కదా. అవును.
అలాగా పోనీ నువ్వు ఇప్పుడు చదివిన తర్వాత అశుద్ధమా పరిశుద్ధమా, నేను అంద అబద్ధమా?
ఉమ్, ఉమ్,
చూడు, మూడు మాటలు బాగున్నాయా?
ఉమ్.
అశుద్ధమా పరిశుద్ధమా అబద్ధమా?
పరిశుద్ధం. అవును.
ఇది నువ్వు తేల్చి.
ఉమ్, ఉమ్,
నేను నా దాకే ఎందుకు, నా దాకే ఎందుకు?
సో మొన్న మధ్య గరికపాటి వారు కూడా మాట్లాడుతూ
ఉమ్,
పిలిస్తే అసలు ఆర్టీసీ బస్సే రావట్లేదు
ఉమ్,
అని చెప్పారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏదన్నా మాట్లాడితే ఒక లాజిక్ ఉండాలి కదా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు పూర్వం కొన్నిచోట్ల కన్యాశుల్కమని ఉండేది తెలుసా?
అవును అవును.
సో సౌలు అని ఒకడున్నాడు, వాడి కూతుర్ని పెళ్లి చేసుకుందామని ఒకడు అనుకున్నాడు.
ఉమ్, ఉమ్,
వాడు కన్యాశుల్కం ఏమి అడిగాడో చదువు చూస్తాను నేను.
ఉమ్. డేవిడ్ ఫిలిష్తీయుల మీదకు దండెత్తిపోయి 200 మందిని చంపి వారి పురుషాంగముల ముందు చర్మాలను తెచ్చి సౌలుకు ఇచ్చెను.
ఏమన్నా అర్థమవుతుందా?
అర్థమైంది కానీ మరి వివరంగా చెప్పలేను నాకు.
ఎవడో చెప్పలేడు, చస్తావు
ఉమ్, ఉమ్, ఉమ్.
అసలు.
అంటే మనం సింపుల్గా చెప్పుకోవచ్చు, సుంతి
చేయడం వేరు, వాడు కట్ చేసి ఆ మొక్కలు తెచ్చి వాడికి ఇవ్వడం వేరు.
చేయడం వేరు, కట్ చేసి ముక్కలు ముక్కలు అదే అది. ఉమ్, ఉమ్,
ఏం నేర్చుకోవాలి నాన్న?
ఉమ్,
ఇప్పుడు మనకి ఒక ఋషి గారు దగ్గర, నేను పేరు మర్చిపోయాను, మళ్ళీ గుర్తొస్తుంది.
ఉమ్,
ఒక ఆయన సేవ చేస్తున్నాడు. అతను నదికి వెళ్తే జుట్టు తెల్లగా అయిపోయింది. అచ్చి బాబోయ్, నేను వచ్చి నాళ్ళు అయిపోయింది, అసలు గురువుగారి దగ్గర నేనేం నేర్చుకోలేదు అని, నేను చాలా పెద్దోడిని అయిపోయింది, మీరు నాకేం నేర్పలేదు, ముసలోని అయిపోయాను బాధపడ్డాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అని ఇలా అని అసలు యవ్వనంగా చేశాడు. చేసిన తర్వాత గురుగారు నేను మీకు ఎంత చేశారు అంటే ఆయన విద్య అంతా నేర్పారు, మీకు ఏదైనా చేయాలి అన్నాడు. ఏం వద్దులేరా పోరా అన్నాడు.
ఉమ్,
కాదు గురుగారు, ఏమన్నా చెప్పండి గురుగారు అన్నాడు. నాకేం వద్దు, మీ అమ్మగారిని అడుగు అన్నాడు. ఆవిడ పలానా రాజుగారి దగ్గరికి వెళ్ళి, నాకు మళ్ళీ ఎప్పుడో గుర్తొస్తుంది అది, నేను వద్దిపర్తి పద్మాకర్ గారు చెప్తే విన్నాను, ఇప్పుడు ఆ పేర్లు గుర్తు రావట్లేదు కానీ, పలానా రాజుగారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ భార్య యొక్క చెవి కొండలాలు తీసుకురా,
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను వ్రతం చేసి మళ్ళీ ఇచ్చేస్తాను. ఆవిడ ఏదో మొక్కు.
ఓకే. ఉమ్,
ఈయన వెళ్ళాడు, దారిలో ఒక పెద్ద ఎద్దు వస్తుంది, శివుడు వస్తాడు, ఈ కొండలాలు తీసుకొని వస్తుంటే తక్షకుడు వచ్చి ఎత్తుకుపోతాడు.
ఉమ్,
చాలా చాలా నడుస్తుంది. ఫైనల్గా అదంతా మళ్ళీ వ్రతం అవుతుంది.
ఉమ్,
సో ఇంకా త్యాగరాజ స్వామి వారు తెలుసుగా, త్యాగయ్య గారి భార్య ఆవిడ చివరిలో కోమాకి వెళ్ళిపోతుంది.
ఉమ్,
కోమాలకు వెళ్ళే ముందు ఏదో వ్రతం చేయాలి అంటుంది. ఏమిటా వ్రతం అంటే, ముత్తైదుది అదే పుణ్యస్త్రీ నోము, అది చేటలో పెట్టి వాయనం ఇస్తారు.
హ్మ్.
ఆవిడ ఇంకా స్పృహలో ఉండదు, ఆయనే ఆవిడ చేతులతో ఇప్పిస్తారు.
హ్మ్.
ఇప్పుడు నేను 2 వ్రతాలు చెప్పాను. ఎవరికైనా ప్రమాదం ఉందా ఆ వ్రతాల వలన?
ఏమి లేదు.
మరి కోసి అవన్నీ తేవడం,
హ్మ్.
200 మంది చంపడం
హ్మ్.
అంటే మనం ఏం నేర్చుకోవాలి? మనం ఏం నేర్చుకోవాలి?
హ్మ్.
ఇప్పుడు మనం ఇవన్నీ ఎందుకు మాట్లాడాల్సి వస్తుందో తెలుసా నీకు అసలు?
హ్మ్.
ఇంగ్లీష్లో for every action there is
Reaction. There is the reaction.
ఇప్పుడు ఒక హిందూగా నువ్వు, నేను, అతను మనం చెప్పగలం దైవాన్ని ఏ పేరుతో అయినా కొలవచ్చు అని.
హ్మ్.
చెప్పగలవుగా?
పక్కా.
దైవాన్ని ఏ పేరుతో అయినా పిలవచ్చు, చెప్పగలవుగా? దైవాన్ని పిలవడానికి రామ అని పిలవచ్చు, కృష్ణ అని పిలవచ్చు, శివ అని పిలవచ్చు, అల్లా అని, జీసస్ అని ఎలాగైనా పిలవచ్చు, మనకే అభ్యంతరం లేదు.
హ్మ్. హ్మ్.
ఈ మాట ఒకసారి గొర్రెతో చెప్పించు.
హ్మ్.
వీడి సర్టిఫికెట్లు హిందువే, వీళ్ళ నాన్న పేరు ఏమీ బైబిల్లో ఉండదు, కానీ వీడేదో బ్రిటిష్ వాడు పుట్టినట్టు వీడి ఫీలింగు.
హ్మ్. హ్మ్.
అది రాంగా కదా? లాస్ట్ ఇయరు ఆగస్టు 15కి తమిళనాడులో ధర్మపురి అని ఉంది. అక్కడ ఓ స్కూల్ ప్రిన్సిపల్ లేడీ,
హ్మ్.
నేను చేయను, నేను జనగణమన పాడను,
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎందుకంటే ఇది ఒప్పుకోదు.
ఓకే.
అర్థమైందా? డేవిడ్ అని పేరున్నావా?
అవునా?
కోవిడ్ లాగే డేవిడ్.
హ్మ్.
సో ఈ డేవిడ్ అని ఆయన ఎంత, అతను దావీద్ అంటారు తెలుగులో.
హ్మ్.
ఒకసారి కింద చదివితే కింద చదువు.
ఓకే. స్నానం చేస్తున్న బత్షెబాని మెడ మీద నుండి చూసి అనుచరుడి ద్వారా తన దగ్గరకు తెప్పించుకుంటున్న దావీదు.
ఈ దావీదు వంశంలోంచి ఒకడు వచ్చాడు.
హ్మ్.
వాళ్ళ అమ్మకి వాడు ఎవరి ద్వారా పుట్టాడో తెలియదు. సో అతన్ని నువ్వు నమ్మాలి, నమ్మకపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు.
హ్మ్. ఓకే. ఓకే. ఇదొక భయం.
కాదు అసలు నాకు అర్థం కాదన్నా.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఇవాళ పిలిచావయ్యా, 7:30కి పిలిచావు, నాన్న వేరే స్టూడియోలో ఉన్నా కుదిరితే వస్తాను లేకపోతే లేదన్నావు.
అవును.
సో 7 అందా 11 అయింది.
అవును. <chuckles> 7 లెవెల్ అయింది.
శపిస్తావా ఏంది ఇప్పుడు?
ఓకే.
శపిస్తావా? నేను అసలు ఈ నెల నీకు కనపడలే, నాకు వేరే షెడ్యూల్ ఉంది, నెక్స్ట్ మంత్ లేదా నెక్స్ట్ ఇయర్ ఇస్తా. శపిస్తావా ఏంది ఇప్పుడు? మాకు హక్కులు ఏముండవా
అదే ఒకళ్ళొకళ్ళు ఒకళ్ళ హక్కుల్ని ఒకళ్ళని కాలు రాయడానికి లేదు కదా.
కదా? కదా.
అవును.
నేను ఇంత పసుపు ముద్ద చేసి మూడు వైపులా కుంకుమ పెట్టి గణపతి అని పూజ చేస్తా, గౌరమ్మ అని పూజ చేస్తా. తెలంగాణలో బతుకమ్మ ఆడతారు తెలుసుగా, ఎలా ఆడతారు? మధ్యలో ఏం పెడతారు?
పూలు పూలు గౌరవం విగ్రహం కూడా ఉండదు.
అక్కడేం విగ్రహం కూడా
పూలు పెడతారు, పూలే.
పువ్వులే.
అవును.
నువ్వు కామెంట్ చేస్తావా? అది వాళ్ళ ఫెయిత్, అది వాళ్ళ ఫెయిత్. దాంట్లో ప్రకృతి ఉంది. ఆ పువ్వులన్నీ చక్కగా అలంకారం చేసి చాలా అద్భుతంగా ప్రకృతితో కనెక్ట్ అయి ఉంటారు. నీ దగ్గర ప్రకృతి ఎక్కడ ఉందరా? వికృతి కదా. ఇప్పుడు తులసమ్మకి పూజ చేస్తాం మేము, తులసి ఆరోగ్యం. వేప రావి చెట్టు చుట్టూ తిరుగుతాం, ఆరోగ్యం. నువ్వు చెట్టు కొమ్మలు నరికేసి తెలుసా, కొన్ని కోట్ల చెట్లు నరికేస్తారు డిసెంబర్ 25 క్రిస్మస్కి. చెట్టు కొమ్మలు నరికేసి లేదా ప్లాస్టిక్ పెట్టి దానికి బల్బులు అయ్యి పెట్టి, అది మూఢనమ్మకం కదా. దాంట్లో ఏమన్నా నేర్చుకునేది ఏముందో చెప్పు. రావి చెట్టు చుట్టూ తిరగడం మూఢనమ్మకమా? ఎండిపోయిన కొమ్మ చుట్టూ తిరగడం పెద్ద గొప్ప నమ్మకమా?
మరి అలాంటప్పుడు మనం తులసి చుట్టూ తిరగడం కూడా మూఢనమ్మకం అని వాళ్ళు ఎందుకు అనుకోకూడదు?
అలా వాళ్ళు అంటున్నారు మూఢత్వం కదా.
మూఢత్వం, మూఢత్వం. అవును.
అది మూఢత్వం కాదు కదా. తులసి చుట్టూ తిరగడం ఆరోగ్యం కదా. Be practical,
అవును.
be practical. ఇప్పుడు నువ్వు నేను ఇతను అతను అందరూ మనం చెప్తాం, నేను నమ్మే రాముణ్ణి కృష్ణుని శివుణ్ణి ఇతరులు నమ్మకపోయినా అది వాళ్ళ ఇష్టం.
ఇష్టం. అవును.
ఇప్పుడు పోనీ, ఇప్పుడు లైవ్లో నేను గొర్రెకి ఫోన్ చేస్తా, గొర్రెకి ఫోన్ చేస్తా, సేమ్ ఇలా చెప్పించగలవా? ఏంటి ఎలా? ఇలా ఇలా యేసు నమ్మకపోయినా పర్లేదు అని చెప్పించగలవా?
తెప్పించలేము వాళ్ళతోటి, కష్టం.
అల్లా నమ్మకపోయినా పర్లేదు చెప్పించగలవా? చెప్పించి ప్రపంచ శాంతి ఆటోమేటిక్గా ఉంది. హలో అండి,
అన్నా నమస్తే అన్న, బాగున్నావా అన్న?
నమస్తే సార్. సార్ బాగున్నా, చెప్పండి సార్.
అన్నా అదే మీరు నా పేరు కోటి అన్న.
కోటి.
ఓకే.
ఎక్కడి నుంచి సార్?
విజయవాడ నుంచి అన్న.
విజయవాడ నుంచి కోటి గారు.
మీరు పేరు చెప్పమన్నారుగా, నేను ఒక క్రైస్తవుని అన్న.
అవునా, ఎప్పటి నుంచి సార్?
ఎప్పటి నుంచి అంటే అమ్మ నాన్న అందరూ అప్పటి నుంచి క్రైస్తవులే.
ఒక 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 తరం.
ఒక తరం నుంచి క్రైస్తవులు.
సర్టిఫికెట్లో
మా అమ్మ పేరు దేవకరుణ అన్న.
Devakaruna.
Devakaruna.
Very good sir. చెప్పండి సార్, నాతో ఏం చెప్పాలి?
అదే మీరేనన్నా ఇప్పుడు నన్ను బ్లాక్ చేసేసారు ఏదో.
ఎందుకు బ్లాక్ చేస్తే ఫోన్ ఎందుకు చేస్తాను?
వాట్సాప్ లో బ్లాక్ చేశారన్న.
ఏదో క్వశ్చన్ అడుగుంటాను మిమ్మల్ని.
ఏం క్వశ్చన్ అడిగారన్న?
ఇప్పుడు అడగనా?
అడుగు, తప్పే ఉంది.
నా పూర్వీకులు చాలా గొప్పవాళ్ళు.
ఓకే.
నేను చెప్తున్నా, మీరు చెప్పగలరా?
నా పూర్వీకులు కూడా గొప్ప వాళ్ళే.
ఎలా గొప్పవాళ్ళు చెప్పండి.
ఏ విషయంలో గొప్ప వాళ్ళు?
మీరు చెప్పాలి, గొప్పవాళ్ళు అన్నారు కానీ నా దగ్గర బోల్డ్ అని ఆధారం.
మీరు చెప్పారు కదా గొప్ప వాళ్ళని. దానికి చెప్పండి అన్న.
కాదు, నా వైపు నేను చెప్పాను గొప్పవాళ్ళని.
కాదన్న, గొప్ప వాళ్ళంటే ఒక సందర్భం ఉండేది కదా, దేంట్లో గొప్ప వాళ్ళు?
ఇప్పుడు నా పూర్వీకులు గొప్పవాళ్ళని
నీ పూర్వీకులు గొప్ప వాళ్ళేనన్నా, దేంట్లో గొప్ప వాళ్ళు?
శౌర్యంలో, పరాక్రమంలో, స్వాభిమానంలో, దేశభక్తిలో, దైవభక్తిలో.
దేశభక్తి అంటే ఏంటన్నా?
నేను ఏ దేశంలో జీవిస్తున్నానో ఆ దేశాన్ని ప్రేమించడం, ఆ దేశాన్ని కాపాడడం.
ఓకే, ఈ దేశానికి దేశభక్తి ఎలా వచ్చిందన్న? ఈ దేశానికి దేశభక్తి ఎలా వచ్చింది?
రాముడు నేర్పించాడు కాబట్టి.
ఏ ఊరు నుంచి వచ్చాడన్న రాముడు?
అయోధ్య నుంచి.
అన్నా
అయోధ్య నుంచి.
కన్ఫర్మే కన్నా? ఇది మాత్రం మిస్ చేయ మాకు.
లేదు, చెప్పండి.
అయోధ్య నుంచి వచ్చాడు రాముడే నేర్పించాడు మనకి. ఓకే, నేను రాముడు నమ్ముతానన్నా. మరి నన్ను అయోధ్యకు తీసుకెళ్తావు ఒకసారి?
రా,
ఎప్పుడు వెళ్దామన్నా?
ఎప్పుడైనా వెళ్దాం, నాకు టైం ఉన్నప్పుడు.
నేను ఒక క్రైస్తవుణ్ణి.
అది నీ భ్రమ.
అన్నా, ఒకటి నీకు ఇదిగో
ఇదిగో నేను చమత్కారం ఏం లేదు నాన్న.
చమత్కారంగా నువ్వు ఇదిగో
చూడు నాన్న, చూడు కోటి కోటి, అయోధ్య ఎప్పుడు వెళ్దాం చెప్పు.
నేను ఒకటి అడుగుతున్నా, నేను నిన్ను నేను నిన్ను ఒకటి అడుగుతున్నా.
కాదు, ఇప్పుడు నువ్వు అడిగేవు కాదు, నేను ఇప్పుడు నా పూర్వీకులు గొప్పవాళ్ళు నేను చెప్పాను కదా, నా పూర్వీకులు గొప్పవాళ్ళు నేను చెప్పాను కదా, నీ పూర్వీకులు గొప్పవాళ్ళు నువ్వు చెప్పగలవా లేదా?
నా పూర్వీకులు గొప్పలేనా?
ఎలా చెప్పు. నా వైపు చెప్పాను, నీ వైపు చెప్పు.
అంటే నువ్వు జై శ్రీరామ్ అంటేనే గొప్ప అనుకుంటున్నావు ఏంటి?
నేను అదేం చెప్పలేదు కదా. నా పూర్వీకులు శౌర్యంలో గొప్పోళ్ళు.
బుర్రుందా?
కాదు నాన్న, బైబిల్ పనికిమాలిన పుస్తకం, పెంట పెంట పుస్తకం, నీకు పేరు పెట్టలేని దరిద్ర పుస్తకం. వాడు ఒక ఆన్సర్ చెప్పాడా? ఒక ఆన్సర్ చెప్పాడా? ఇప్పుడు నువ్వు దీన్ని చదువు, ఇది ఎంత బొకడా నీకు అర్థమవుతుంది. పైన చదువు.
సంస్కారం అంట.
ఏ ద్వితీయోపదేశమా?
చదువు, విన్నానా, విను. నువ్వు ఎలాంటి బొకడా మతంలో ఉన్నావో విను, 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 విను.
ఏహ కులం వాడుకునే పొలం బోకు విను. వాడు కులం లేకపోతే బతకగలడాడు? అడుగు.
హలో.
అది ఆవద్దు, నువ్వు అది చదువు, ఆ బొగడా చదువు.
ఒక్కసారి.
చూసావా? చూసావా?
ఉమ్, ఉమ్.
పరిశుద్ధం, పరిశుద్ధం చూసావా?
రైట్ జీ. ఉమ్, ఉమ్,
చూసావా?
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఎక్కితే, ఇది ఎక్కితే చూసావా?
ఉమ్.
చెప్పావా? నీకు అర్థమైందా?
కాదు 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 కాదు, ఒక్క నిమిషం.
చూడు, ఇప్పుడు స్టూడియోలో ఉన్నాం, చూసా. బైబిల్ బొకడాది అని నేను నిరూపించలే.
నీ తల్లి కుమారుడే గాని, నీ సహోదరుడే కానీ, నీ కుమారుడే గాని, నీ కుమార్తెయే గాని, నీ కౌగిట భార్యే కానీ, నీ ప్రాణ స్నేహితుడే కానీ, భూమి యొక్క ఈ కొన మొదలుకొని ఆ కొన వరకు నీకు సమీపముగా నుండినను నీకు దూరముగా నుండినను నీ చుట్టూ నుండు జనముల దేవతలతో నీవును నీ పితరులను ఎరుగని ఇతర దేవతలను పూజింపుము.
పరిశుద్ధం.
రమ్మని రహస్యముగా నన్ను ప్రేరేపించ రమ్మని రమ్మని రహస్యముగా నిన్ను ప్రేమించిన ఎడల వారి మాటకు సమ్మతించకూడదు, వారి మాట వినకూడదు, వారిని కటాక్షింపకూడదు, వారి యందు జాలి చూపకూడదు, వారిని మాటుపరచకూడదు.
ఆ పూజింతుము రమ్మని.
అవశ్యముగా వారిని చంపవలెను. చంపుటకు నీ జనులందరికంటే ముందుగా నీ చెయ్యి మొదట వారి మీద పడవలెను, రాళ్లతో వారిని చావగొట్టవలెను. ఇలా చేస్తే నీ మధ్య అట్టి ఇతర దేవతలను కొలిచే దుష్కార్యములను చేయకుందురు. ఉమ్,
ఏం నేర్చుకోవాలన్నా? ఇప్పుడు నీకు అర్థమైంది, ఇది బొకడాయే కాదా?
ఉమ్,
ఏం నేర్చుకోవాలి దీన్ని? దైవం అనేది వ్యక్తిగతం కదా నాన్న.
ఉమ్.
దైవం అనేది వ్యక్తిగతం.
సరే, మరి మీ అభిప్రాయాన్ని అతను చెప్పారు, కానీ అతను అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. కానీ అదే సరే, ఉమ్, ఉమ్,
అది మనిషి కాదు కదా. ఎవరికైనా ఎడారి మత గ్రంథం ఎక్కితే వాడు కిందకి దిగజారిపోతాడు.
ఉమ్, ఉమ్,
సో అందువల్ల కొత్త దేశాలు పుడతాయి. ఎవరైనా హిందువులు వేరే దేశానికి వెళ్ళి కొత్త దేశాన్ని పుట్టించారా? నా పూర్వీకులు ఈ పనికి మాలిన ఎడారి మతాలకు సంబంధించిన వాళ్ళు కాదు నేను చెప్పగలను.
ఉమ్,
ఇతని పూర్వీకులు హిందువులు కాదని చెప్పగలరా?
ఉమ్.
చెప్పగలరా?
చెప్పలేడు, చెప్పలేకపోతున్నాడు.
ఎలా చెప్తాడు?
అవును.
ఎలా చెప్తాడు? అతను పుట్టింది ఇక్కడ వాళ్ళకే కదా. అతని పేరే కోటి.
ఉమ్, ఉమ్, అవును, తెలుగు.
కోటి అంటే కోటప్పకొండ, కోటేశ్వరం తెలుసు కదా.
ఎస్, హిందువుల నామం.
సో ఇతన్ని దిగజారడానికి కారణం దిస్ బొగడా.
ఉమ్, ఉమ్,
అర్థమవుతుందా? వాడు ఇంట్లో చెప్తాడు ఆ ద్వితీయోపదేశ కాండంలో, నీ భార్యను తీసి నేను నీ పొరుగు వాని పక్కన పడుకోబెట్టేదను అని చెప్తాడు.
ఉమ్,
వాడు గాడ్, వాడు గాడ్.
ఉమ్,
ఇతను పూర్వీకుల గురించి గొప్పోళ్ళు. ఎలా గొప్పోళ్ళు?
ఉమ్.
ఈ దేశం గొప్పది రామాయణం వలన, ఈ దేశం గొప్పది భాగవతం వలన, ఈ దేశం గొప్పది దేవాలయాల వలన, సనాతన ధర్మం వలన ఈ దేశం గొప్పది. బైబిల్ వలన ఖురాన్ వలన కాదు. మనం నష్టపోయాం అంతే, ఇస్లాం వలన క్రైస్తవం వలన. కాకపోతే చెక్ చేసుకోండి, ఎక్కడైనా ఆక్రమించబడి దేవాలయం మీద మసీదు ఉంటుంది, కానీ మసీదు మీద దేవాలయం ఉండదుగా.
హ్మ్.
హిందువుల దేవాలయాలు, హిందువుల స్థలాలు ఆక్రమించిన గొర్రెలు ఉంటాయి. లేదా ముస్లింకి నాతో అందులో గొర్రెల పేపర్ ఉందా? బుక్ కాకుండా గొర్రెల పేపర్ పేపర్ ఉంటే చూడు, ఏకాదశి పేపర్ పక్కన.
చూస్తాను చూస్తాను. అలాగే.
హ్మ్.
ఇప్పుడు నాతో ఎవరైనా కూర్చుని గొర్రెలు మాట్లాడాలంటే కొన్ని నియమాలు పెట్టాను.
హ్మ్.
ఆ నియమాల్లో ఒక నియమం ఏంటంటే, వాడు వందే మాతరము జనగణమన పాడాలి, చూసి కానీ చూడకుండా కానీ. జాతీయ జెండాకి సెల్యూట్ చేయాలి, నా పూర్వీకులు గొప్పవాళ్ళు అని చెప్పగలగాలి.
హ్మ్.
ఇతను ఎలా చెప్తాడు? ఎలా చెప్తాడు? ఎందుకు
కానీ గురుగారు మనం అంటే మత సరే మీరు ఏ దేవుడినైనా కొలుచుకోండి గానీ హ్మ్.
నేను చెప్తున్నా, వాడు చెప్పాలి, వాడితో చెప్పించగలవా?
హ్మ్. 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 కొంచెం కష్టం.
ఇప్పుడు రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి నమ్మకపోయినా పర్వాలేదు, నేను చెప్పగలను.
హ్మ్.
సో ఈ కోటి అనే ఆయన ఈ యేసు అనేవాడిని నమ్మకపోయినా పర్లేదు, చెప్పగలరా?
చెప్పలేరు.
నువ్వు ట్రై చేస్తావా?
లేదు, చెప్పలేరు.
ఎందుకని?
అర్థమైపోయింది. ఎందుకంటే ఆయన మాట్లాడే విధానాన్ని బట్టి మనకు అర్థమైంది. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఒక షాప్కి వెళ్ళావా, షాప్ వాడు ఏమంటాడు?